అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వచ్చి ఏదో ఒక పార్టీ ప్రభుత్వాన్ని చేపట్టబోతుంది. ఈ నేపథ్యంలో గతంలో పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని, ఇక కొత్త పెన్షన్లో మంజూరు విధానంలో మనకు కీలక పాత్ర తీసుకొస్తామని, కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ ఉంటుందని మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత రెండు నెలల నుంచి కూడా చూసుకుంటే మనకు పెన్షన్ పంపిణీ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక జూన్ నెలలో అటువంటి ఇబ్బంది అనేది లేకుండా నేరుగా వాలంటీర్ల చేతే పంపిణీ చేయించేందుకు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. అలాగే జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయట్లేదు. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక చూసుకుంటే మనకు పెన్షన్ అయితే కూడా పెంచి ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక మనకు లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు పెన్షన్ల పంపిణీకి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. అంతేకాకుండా కొంతమందికి పెన్షన్ కూడా ఇవ్వరండి. ఈ పెన్షన్ ఎందుకు ఇవ్వరు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ ఏ తేదీ నుంచి చేస్తారు, ఇక ఒకటో తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ చేయనప్పుడు మనకు మరి తిరిగి ఏ తేదీ నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పి చెప్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, కిందనే ఉంటుంది. ఈ విధంగా లైక్ లైక్ బటన్ పైన లైక్ చేసేయండి, నొక్కండి, దానిపైన లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు అందరూ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక మరింత మంది ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు పెన్షన్లు అనేది ఇంపార్టెంట్ అండి. జీవిత కాలం వచ్చేటివి ఇవి. మనకు ఒక నెల ఇచ్చి ఆపేసేది కాదు ఇది. ఒకసారి పెన్షన్ వచ్చిందంటే మనకు ఏ ప్రభుత్వాలన్నా మారని, ఎన్ని ప్రభుత్వాలన్నా రాని, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా మనకు ఈ పెన్షన్ అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది ఇంపార్టెంట్. మీకు మరీ మరీ చెప్తున్నాను, వీడియోనైతే చివరి వరకు చూడండి. జూన్ నెలలో మనకు కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి పెన్షన్లకు సంబంధించి. కాబట్టి మీరు చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు నెలల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అనేది అస్తవ్యస్తమైపోయింది. ఎందుకు ఇబ్బందిగా మారింది అంటే మనకు ఎన్నికలు అయితే వచ్చాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెల పదమూడో తారీఖున మనం మే నెల పదమూడులో, అంటే ఇప్పుడు మే నెల కాబట్టి పదమూడో తారీఖున ఓట్లు కూడా వేయడం జరిగింది మనము. ఇక ఎన్నికలు అనేటివి రావడంతో మనకు ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే గతంలో వాలంటీర్ల ద్వారా ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేసేవారో అదే విధంగా పెన్షన్ పంపిణీ చేసుకోవచ్చని ముందుగా చెప్పడం జరిగింది. కానీ ప్రతిపక్ష పార్టీలు మనకు మిగిలిన వారందరూ కూడా మనకు వాలంటీర్లు కనుక పెన్షన్ పంపిణీ చేస్తే ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం చేస్తారు అనే ఉద్దేశంలో మనకు వాలంటీర్లను అయితే పక్కన పెట్టేశారు. ఇక వాలంటీర్ల పక్కన పెట్టడంతో మనకు పెన్షన్ కష్టాలంటూ మొదలయ్యాయి. వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ వీరందరికీ ఏంటంటే పెన్షన్ కష్టాలు మొదలైనాయి. ఈ పెన్షన్ కష్టాల వల్ల ఏంటంటే వారందరూ కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు మే నెలలో చూసుకుంటే సచివాలయాలకు వద్దకు వెళ్ళి మీరు పెన్షన్ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇక అంటే ఏప్రిల్ నెలలో. ఇక మే నెలలో చూసుకుంటే మనకు పెన్షన్ అనేది అకౌంట్లో వేశారు. డైరెక్ట్గా ఏదైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఏప్రిల్ నెల పెన్షన్లన్నీ కూడా నేరుగా ప్రభుత్వం ఏం చేసిందంటే డీబీటీ ద్వారా నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి వేసింది. ఈ బ్యాంక్ ఖాతాల్లో కూడా చాలా మందికి జమ కాలేదని, కొంతమందికి జమ అయింది, కొంతమందికి జమ కాలేదని ఇలా రకరకాల కారణాలు ఉండడంతో ఇక జమ కాని వారందరికీ కూడా మళ్ళీ తిరిగి మనకు పంచాయతీ సెక్రటరీలు తిరిగి ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేశారు ఈ నెలలో. ఇక వికలాంగులకైతే మరి వారికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేశారనమాట. ఈ విధంగా మనకు పెన్షన్ పంపిణీలు చేయడం జరిగింది రెండు నెలల పాటు కూడా. ఇక రెండు నెలలు కూడా చాలా మంది వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, మనకు ఒంటరి మహిళలు కానీ వీరందరూ కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఎందుకు అంటే రకరకాల కారణాలు, మనకు పోలేని వారు ఉంటారు, మంచానికే పరిమితమైన వారు, వికలాంగులు, వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే టైంకు పెన్షన్ ఇచ్చేసేవారండి. గతంలో చూసుకుంటే ఒకటో తారీఖునే వచ్చేసి మనకు ఐదు నుంచే ఆరు గంటల వరకు సీఎం జగన్ గారి వాలంటీర్లు అయితే వచ్చి ఇచ్చేసేవారు, ఇబ్బంది లేకుండా ఉండింది. ఇప్పుడు మనకి రెండు నెలల నుంచి ఎన్నికలు కాబట్టి మనకు ఇబ్బంది అయితే ఎదురైంది. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ వారైతే మనకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఇక జూన్ ఒకటో తారీఖునైతే పెన్షన్ పంపిణీ ఉండదు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. జూన్ ఒకటినైతే పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదు. తప్పకుండా మనకు జూన్ నాలుగో తా ఐదో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ ఉంటుంది. జూన్ నాలుగున కౌంటింగ్ అనేది ఉంటుంది, ఫలితాలు అనేవి వెల్లడించడం జరుగుతుంది. ఇక జూన్ ఐదు నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందండి. అప్పటి వరకు కూడా మీరు అందరూ కూడా వెయిట్ చేయాల్సిందే. అలాగే మనకి ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు సీఎం జగన్ గారే మరొకసారి అధికారంలోకి వస్తే కనుక మనకు పెన్షన్ అనేది ప్రతి నెల ఇప్పుడు ఏ విధంగా మూడు వేలు ఇస్తున్నారో అదే విధంగా మూడు వేలు ఇస్తారు. అది కూడా నేరుగా వాలంటీర్లు జూన్ ఆరో తారీఖు ఐదో తారీఖు నుంచి కూడా ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఇది ముఖ్యమైన విషయము. అంతేకాకుండా మనకు ఇక ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు గారు కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా వారు ఏంటంటే పెన్షన్లు పెంచుతామన్నారు. అంటే వృద్ధులకందరికీ కూడా నాలుగు వేల రూపాయలు, మనకు వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. అది జూన్ నెల నుంచి కూడా అమలు చేస్తామన్నారు. ఈ విధంగా రెండు పెన్షన్లు ఇవ్వబోతున్నారు అనమాట. ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు కాబట్టి మనకు అధికారంలోకి వచ్చిన వారైతే మనకు ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. గతంలో ఏ విధంగా వాలంటీర్లు వచ్చి మన ఇళ్ళకి వచ్చి ఇచ్చేవారో వారందరికీ కూడా ఇస్తారు. ఇక కొత్త పెన్షన్ల విషయానికి వస్తే గతంలో మనకు చాలా మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఏపీ ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చే సమయానికి మనకు ఎన్నికలు అయితే రావడం జరిగింది. ఇక కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడబోతోంది కాబట్టి ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా మళ్ళీ కూడా మనకు కొత్తగా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. కొత్త పెన్షన్లు ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకున్నారో అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు అవుతాయి. వారికి కొత్తగా పెన్షన్ పుస్తకాలు అయితే పంపిణీ చేస్తారు. ఖచ్చితంగా కొత్తగా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లు అన్నీ కూడా మంజూరు అవుతాయి. మీరు జూన్ నెల నుంచి కూడా మీకు కొత్త పెన్షన్లు అయితే వస్తాయి కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఇక ఏదైనా జరగచ్చండి. చివరి నిమిషంలో కూడా మనకు ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్లోనే వేయచ్చు, లేకపోతే మనకు జూన్ ఐదో తారీఖు నుంచి నేరుగా ఇళ్ల వద్దకే వచ్చి పంపిణీ చేసే అవకాశం కూడా ఉంది. ఈ జూన్ నెల పెన్షన్ల పట్ల మీకు కొంచెం గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూన్ నెలలో ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి ఏదో ఒక ప్రభుత్వము, అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా పంపిణీ అయితే ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఈ విధంగా మనకు మరొకసారి జూన్ నెల కొత్త పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఇది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి నెల కూడా మీరు అందరికంటే ముందుగానే ఈ వీడియోలన్నింటినీ కూడా మీరు ప్రతి నిమిషం కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జూన్ నెల పెన్షన్లు అయితే ఈ విధంగా పంపిణీ చేస్తారు. కొత్త పెన్షన్లు కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది.